నటసింహం నందమూరి balakrishna కథానాయకుడిగా నటించిన సమరసింహారెడ్డి చిత్రం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి పదమూడున సంక్రాంతి కానుకగా విడుదలై దక్షిణ భారతదేశ చలనచిత్ర చరిత్రలో డెబ్బై మూడు కేంద్రాల్లో డైరెక్ట్గా శతదినోత్సవం జరుపుకున్న మొట్టమొదటి చిత్రంగా అప్పట్లో రికార్డులకెక్కింది. అధికారిక పత్రికా ప్రకటన ఆధారంగా ఆ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే వైజాగ్ ఉత్తరాంధ్ర సినీ చరిత్రలో పన్నెండు కేంద్రాల్లో డైరెక్ట్గా శతదినోత్సవం జరుపుకున్న మొట్టమొదటి చిత్రంగా ఉత్తరాంధ్ర రికార్డు నెలకొల్పిన చిత్రం. వైజాగ్ చిత్రాలయ సెవెంటీ ఎంఎం షేర్లో ఉత్తరాంధ్ర రికార్డ్ వంద రోజులు మూడు ఆటలు housefuls. Gajuwaka Mohini steel city record యాభై ఎనిమిది రోజులు నాలుగు ఆటలు హౌస్ఫుల్స్. విజయనగరం రంజని జిల్లా రికార్డ్ డెబ్బై ఏడు రోజులు నాలుగు ఆటలు housefull. Bobbili Srilakshmi town record, Narsipatnam Srikanya town record, Payakaraopeta R K Chitramandir town record, Chittivalasa Nataraj town record,
Cheepurupalli Nataraj town record.
Cheepurupalli cine చరిత్రలో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. Srikakulam Kinnera deluxe theatre record, Anakapalli Ramachandra theatre record, Parvathipuram Venkateswara Kalamandir theatre record, S Kota Sitaramanjaneya theatre record, east Rajahmundry Nagadevi షేర్లో జిల్లా record, Kakinada Chandragupta complex record వంద రోజులు మూడు ఆటలు housefuls. Mandapeta Rajaratna town record, Pithapuram Purna town record, Tatipaka Srinivasa town record, Amalapuram deluxe theatre record. West Paschima Godavari జిల్లా సినీ చరిత్రలో ఏడు కేంద్రాలలో రోజు నాలుగు ఆటలతో డైరెక్ట్గా శతదినోత్సవం జరుపుకున్న తొలి చిత్రంగా జిల్లా రికార్డు సృష్టించిన చిత్రం. ఏలూరు సాయి బాలాజీ జిల్లా రికార్డు డెబ్బై ఆరు రోజులు నాలుగు ఆటలు housefuls. Bhimavaram Satyanarayana town record, Tadepalligudem Rangamahal town record, Tanuku Srichitra town record, Palakollu Srinivasa town record, Jangareddygudem Lakshmi theatre record, Chintalapudi Tirumala Venkateswara C class సెంటర్స్లో జిల్లా రికార్డ్. చింతలపూడి సినీ చరిత్రలో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. కృష్ణా విజయవాడ ఊర్వశి షేర్లో Andhra ceded record, Gudivada Bhaskar town record, Tiruvuru Srinivasa town record. Tiruvuru cine చరిత్రలో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. మచిలీపట్నం ఊర్వశి థియేటర్ రికార్డ్ యాభై రోజులు నాలుగు ఆటలతో హౌస్ఫుల్స్. గుంటూరు గుంటూరు జిల్లా సినీ చరిత్రలో పది కేంద్రాలలో డైరెక్ట్గా శతదినోత్సవం పూర్తి చేసుకున్న ఏకైక చిత్రంగా ఆల్ టైమ్ జిల్లా రికార్డు మరియు ఒకే జిల్లాలోని పది కేంద్రాలలో రోజు నాలుగు ఆటలతో డైరెక్ట్గా వంద రోజులు ప్రదర్శించబడ్డ తొలి చిత్రంగా ఆల్ టైమ్ స్టేట్ రికార్డు సాధించిన చిత్రం. గుంటూరు కృష్ణమహల్ షేర్లో నాన్ ఏసీ స్టేట్ రికార్డ్ డెబ్బై ఐదు రోజులు నాలుగు ఆటలతో హౌస్ఫుల్. ఒంగోలు విజయదుర్గ ప్రకాశం జిల్లా record, Tenali Gaiety town record, Chirala Mohan town record, Narasaraopet Eswaramahal town record, Chilakaluripet Kalamandir town record, Mangalagiri Venkateswara town record, Macherla Neelima town record. Macherla cine చరిత్రలో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. పిడుగురాళ్ల Gangamahal town record. Piduguralla cine చరిత్రలో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. Sattenapalli Srinivasa theatre record. Nellore Nellore జిల్లా సినీ చరిత్రలో నాలుగు కేంద్రాలలో డైరెక్ట్గా శతదినోత్సవం జరుపుకున్న తొలి చిత్రంగా ఆల్ టైమ్ రికార్డ్ బ్రేక్ చేసిన చిత్రం. నెల్లూరు కావేరి థియేటర్ రికార్డ్ యాభై ఐదు రోజులు నాలుగు ఆటలతో housefuls. Gudur Sangam town record. Kavali Sai Mahal town record. Darsi Sivasankar town record. Darsi cine చరిత్రలో రోజు నాలుగు ఆటలతో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. సీడెడ్ రాయలసీమ సినీ చరిత్రలో ఇరవై రెండు కేంద్రాలలో డైరెక్ట్గా శతదినోత్సవం జరుపుకున్న తొలి చిత్రంగా all time Rayalaseema record create చేసిన చిత్రం. అనంతపురం గాయత్రి రాయలసీమ రికార్డ్ డెబ్బై రోజులు నాలుగు ఆటలతో హౌస్ఫుల్స్. కడప విశ్వం జిల్లా రికార్డ్ డెబ్బై రోజులు ఆల్ షోస్ హౌస్ఫుల్స్. కర్నూలు వెంకటేష్ జిల్లా రికార్డ్ యాభై ఐదు రోజులు నాలుగు ఆటలతో housefuls. Hindupuram Srinivasa town record. Kadiri Radhika town record. Tadipatri Annapurna town record. Proddatur Anwar town record. Pulivendula Sujatha town record. Railway Koduru Srinivasa town record. Nandyal national town record. Adoni Dwaraka town record. Emmiganur
Someswara town record.
Allagadda Sri Lakshmi Prasanna town record. Dhone Srirama town record. Madanapalle Tarakarama town record.
Pileru Venu town record. Banaganapalli G M picture palace town record. Banaganapalli cine చరిత్రలో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం.
Nandikotkur Sivasankar town record. Nandikotkur cine చరిత్రలో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. పుత్తూరు శ్రీనివాస టౌన్ రికార్డ్. పుత్తూరు సినీ చరిత్రలో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. Kalahasti Balaram theatre record. Tirupati Ramraj Balakrishna చిత్రాల్లో రికార్డ్. చిత్తూరు ఎంఎస్ఆర్ balakrishna చిత్రాల్లో రికార్డ్. నైజాం నైజాంలో ఏడు కేంద్రాల్లో డైరెక్ట్గా రోజు నాలుగు ఆటలతో శతదినోత్సవం జరుపుకుని నైజాం రికార్డ్ని సమం చేసిన చిత్రం. Hyderabad Sudarshan seventy M theatre record. Khammam Srinivasa జిల్లా record. Kodad Swathi town record. Kodad cine చరిత్రలో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. Warangal Sitarama theatre record. Karimnagar Venkatasai theatre record. Mahabubnagar Nataraj theatre record. Nizamabad Lalitha Mahal theatre record. Karnataka Bengaluru Majestic Telugu చిత్రాలలో కర్ణాటక రికార్డ్.